హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back Latha village vlogs అండి. ఈరోజు డైలీ రొటీన్ vlogలో అయితే మా అత్తమ్మోళ్ళ ఇల్లు అయితే చూపిస్తానండి. ఇంకా పొద్దున్నే కదా పిల్లలు ఒక్క పూట బడి కదండి. ఇంకా 7:30 కల్లా ఇలా టిఫిన్ అయితే నేను ఎప్పుడు ఇంట్లో చేయనండి. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళే పక్కనే టిఫిన్ అంగడి కాబట్టి అందుకని దోశ అయితే పిల్లలకి వేసుకోవడానికి అయితే ఇందా తీసుకెళ్ళానండి. మళ్ళీ ఇప్పుడు నేను వచ్చి నాకు మా ఆయనకి తీసుకెళ్తున్నాను. ఇంకా చట్నీ అయితే గిన్నెలో వేసేసుకుంటున్నానండి. పొద్దున్నే వాన పడింది కదండి, అందుకే ఇల్లు అనేది కొంచెం నెమ్ము నెమ్ముగా ఉందన్నమాట. ఇంకా మా అత్తమ్మ వచ్చి బాగా ఈరోజు అంటే పొద్దున పూట కొంచెం ఒక గంట సేపు బాగా వాన అయితే పడిందండి. ఇంత వాన పడడం వల్ల మనకు వచ్చే ఎండలు బాగా ఇంకా ఎక్కువ అవుతాయంట. అంటే ఎక్స్పీరియన్స్తో మా అత్తమ్మ అయితే చెప్తుందండి, తెలుసు కాబట్టి. అలాగే అయితే నేను దోశ ఇడ్లీ అయితే వేసేసుకొని ఇదిగో ఇలా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నానండి. పక్క పక్కనే మేము మా అత్తమ్మ వాళ్ళు ఉండేది. పొద్దున్నే వాన పడింది కదండి, ఇంటి ముందు ఫస్ట్ మా ఇంటి ముందే వచ్చి నీళ్ళు నిలబడతాయండి. ఇట్లాగ రోడ్డు అనేది కొంచెం డౌన్కి ఉంది, మా ఇంటి దగ్గరే ఉంది గోడ దగ్గర. అందుకని నీళ్ళు వాన పడినప్పుడల్లా ఎక్కువ ఇక్కడే స్టాక్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నానండి. టిఫిన్ కూడా 8:30 కల్లా తెచ్చేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా టైం ఎక్కువ అయ్యే కొద్దీ టిఫిన్ అనేది ఇంకా మిగలదనమాట. లాస్ట్కి మేము వెళ్ళేసరికి చట్నీ కూడా ఉండదు. అందుకని ముందుగా వెళ్ళి నేనైతే 8:30 పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం, ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసి పోయి టిఫిన్ అయితే అంటే తెచ్చేసి పక్కనైతే పెట్టేస్తానండి. నేనైతే 10కి తింటాను. ఇంకా మా ఆయన వచ్చేసి వచ్చేటప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి వదిలిపెట్టేసి వచ్చారండి. వచ్చేటప్పుడు అయితే చికెన్ తెమ్మన్నాను, చికెన్ అయితే తెచ్చాడండి. ఇంకా అందుకనే chiken curry అయితే చేస్తున్నాను. చికెన్ తెచ్చుకుంటున్నామనే కానీ మేము ఎక్కువైతే వేస్ట్ చేస్తున్నామండి. ఊరికనే ఆ టేస్ట్ కోసం 2 ముక్కలు తినేసి కొడవది పడేస్తున్నాం అనమాట. అంటే మా అత్తమ్మ వాళ్ళకి అందరికీ పెట్టేసిన తర్వాత చాలా వరకు పడేస్తున్నామండి. ఎక్కువైతే పిల్లలకు కూడా పెట్టట్లేదు. దీనివల్ల ఎక్కువ అన్హెల్దీ అని నాకు అనిపిస్తుందండి. దీన్ని తినడం వల్ల కూడా మనకి పెయిన్స్ అదే నొప్పులు రావడం అయితే తెలుస్తుంది. అందుకనే కొంచెం చికెన్కి అయితే దూరంగా ఉన్నాను. కానీ చేస్తున్నా ఆ టేస్ట్, ఆ క్రేవింగ్స్, చికెన్ మటన్ తిన్నా ఫిష్ తిన్నా ఏం తిన్నా కానీ చికెన్ క్రేవింగ్స్ అయితే మాకు ఎక్కువ ఉంటున్నాయి. అందుకనే వీక్లీలో 1 టైం అయితే చికెన్ తెచ్చేసుకుంటాము. ఈరోజు అయితే తెచ్చుకున్నామండి మళ్ళీ చికెను. ఇంకా chiken curry అయితే చేసుకున్నాను, బాగా పులుసులాగా చేసుకున్నామని అనుకుంటా ఉన్నానండి. మా ఆయనకైతే టీ పెట్టించేసాను. నెక్స్ట్ అల్లం ఉంది కదా, అల్లము తెల్లగడ్డ అయితే ఇలా చెక్కు తీసేసుకొని, అంటే ఇదే చికెన్లోకండి అల్లము తెల్లగడ్డ చెక్కు తీసేసుకొని రోట్లో వేసి దంచుకోవాలి. ఇదిగోండి ఇంకా దంచుకుంటా ఉన్నాను.
రోజు వచ్చి సెగ అసలు 11 ఆ టైం ఏంటంటే మాది రేకులు కాబట్టి అండి, రేకులు అంటే బయట వరండా వంటిల్లు, వరండా వచ్చి రేకులు ఇల్లు అండి. అందుకని 11 కల్లా అసలు భలే సెగ పుడుతుంది. అందుకని రోజు 10 కల్లా వంట అయితే పూర్తి చేసేసేది. కానీ ఈరోజు వాన పడింది కదా, చాలా చల్లగా క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మనసుకు ప్రశాంతంగా ఎన్ని రోజులకు అనిపిస్తుంది నాకైతే ఇలా వాతావరణం చల్లగా ఉండడం. అలాగే ఒక పొయ్యి మీద ఏమో chiken curry అయితే ఉడకతా ఉందండి, ఇంకో పొయ్యి మీద కూడా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా బాగా ఇదిగోండి 2 సార్లు అయితే నేను ఖచ్చితంగా చికెన్లో వాటర్ అయితే వేస్తానండి, ఎందుకంటే చికెను బాగా ఉడకాలన్నమాట. ఇంకా మా ఆయన ఏం చేస్తాడో చూపిస్తారండి. ఇదిగో మా ఆయన పాటకు పాపము, మా ఆయన గోల్డ్ వర్క్ అంటే చేసేది, ఒకటో రెండో ఆర్డర్లు వస్తాయి కాబట్టి చేస్తూ ఉంటాడు. మా ఆయన పని మా ఆయనది, నా పని నాది, పిల్లలేమో పాపం బడికి వెళ్ళిపోవడం, ఇదే లైఫ్, ఇట్లా రొటీన్ లైఫ్ లాగా జరిగిపోతుంది. అదేంటో కానీ నా వ్లాగ్స్ ఎవ్వరు అసలు ఒక్కరు కూడా చూడట్లేదండి. ఏదో ఒక 50 మంది చూపించినట్టు వస్తుంది కానీ కనీసం 10 మెంబర్స్ అన్నా ఫుల్గా చూస్తున్నారో లేదో అయితే తెలియట్లేదు. కనీసం మీరన్నా ఫుల్ వీడియో చేస్తే జస్ట్ లైక్ అనే చేయండి చూసినట్టు, అదన్నా తెలుసుకుంటా. కామెంట్ రాసే ఓపిక ఎట్లానే ఉండదు కాబట్టి జనాలకి, నేనైతే అలా అనుకుంటానండి. అలాగే ఇదిగో మా ఆయన నెక్లెస్ చేసేసాడు, ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ కమ్మలు కూడా బాగున్నాయి కదా, వీటిలో అయితే ఎలా వేసుకుంటారు నాకైతే అసలు అర్థం కాలేదు. కిందకి ఇలా కొక్కలాగా ఇచ్చారండి. మీకు కూడా ఒకసారి చూపిద్దామని, ఎలా ఉన్నాయో అయితే కామెంట్ చేయండి. ఎన్ని 3 గ్రాములు 2 గ్రాములు చెప్తున్నాడు ఈ కమ్మలు వచ్చి. ఈ నెక్లెస్ అయితే మా ఆయనకి 5-6 సార్లు ఆర్డర్ వచ్చిందండి, చాలామంది చేయించుకున్నారు. అంటే అది అలా పీస్ ఉంది కానీ వాటికి కింద పూసలు అవన్నీ వస్తాయండి, చూసేదానికి భలే ఉంటుంది. ఇంకా నా వంట చూపిస్తారండి. ఇందో వంట అయితే ఒక పక్క అయితే రైస్ అయిపోవచ్చిందండి. చికెన్లో నేను ఎక్కువ మసాలాల్లో ధనియాల పొడి, గరం మసాలా, మళ్ళీ చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఈ మూడు పొడులు వేస్తే మనకి బయట హోటల్లో టేస్ట్ ఎలా ఉంటుంది అలా ఉంటుందండి chiken curry. అసలు వంట చేసేటప్పుడే ఇట్లా వాయిస్ ఓవర్ అయితే చెప్పుకుంటూ అలా చేసుకుంటూ పోతే నాకు ఎడిటింగ్ అనేది మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇదైతే చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ఎవరైనా మనుషులు ఉంటే నేను కనీసం మా పిల్లలు ఉన్నా కూడా నేను వాయిస్ ఓవర్ అయితే చెప్పుకుంటా అలా చేయలేనండి. ఏందో నాకు కొంచెం సిగ్గుగా ఉంటుంది. అందుకని అందరూ నిద్రపోయిన తర్వాత ఇంకా నైట్ అలా కూర్చొని ప్రశాంతంగా ఎవరు లేరంటేనే అప్పుడు మాత్రమే వాయిస్ ఓవరు చెప్పుకుంటా ఉంటానండి. అదేందో అట్లా అలవాటైపోయింది. అదే కానీ ఇట్లా అన్నం ఉడికేటప్పుడు ఏదో ఒకటి చెప్తా ఉన్నామనుకో, ఒక వీడియో అనేది నాకు కొంచెం కష్టం కాదనమాట ఎడిటింగ్లో. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏం చెప్పాలి ఏం చెప్పాలి అని ఇదే థాట్లో అయిపోద్ది నాకు. అందుకనే ఇంకా కూర అయితే అయిపోయిందండి. కొంచెం పులుసులాగే చేసేసాను అనమాట. ముందు మా అత్తమ్మ వాళ్ళకి అయితే ఎక్కువ ముక్కలు వేసేసి వాళ్ళకైతే వేసి పక్కనైతే పెట్టేస్తున్నానండి ఫస్ట్. ఇంకో పక్క రైస్ కూడా ఉడికేసింది. ఇంకా సెగ పెట్టేసి దాన్ని దింపేసేయాలి. ఇంకా ఈ బాండలో ఉంది కదండి ఈ కర్రీ అంతా, ఇంకొక బాక్స్ ఉంది, హాట్ బాక్సులు అయితే తీసి పెట్టేస్తే కొంచెం ఇవన్నీ గిన్నెలు అయితే మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసుకుంటే సరిపోద్దని ఇంకొక ఇదే ఈ హాట్ బాక్స్ ఉంటుంది కదా, ఈ హాట్ బాక్స్లోకి అయితే మొత్తం తీసేసి ఇంకా అన్ని షింకులు అంట్లు వేసేసి ఇంకా తోమేద్దానని ఫిక్స్ అయిపోయాను. నెక్స్ట్ ఇంకో పని ఉందండి నాకు. ప్రజెంట్ మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా వంట పూర్తి చేసేయాలి కదా. ఇంకా నేను 10 కల్లా మొదలు పెడితే 11:30కి అట్లా పూర్తి చేసేసుకునేది వంట. కానీ ఎండలకి ఇంకా మా పిల్లలు వెళ్ళంగానే 9 దాకా కొంచెం రెస్ట్ తీసుకుంటానండి. ఒక అరగంట సేపు అయితే బాగా మైండ్ రీఫ్రెష్ చేసుకుంటాను. ఆ తర్వాత 9 నుంచి అయితే మొదలు పెడతాను. ఈరోజు మాత్రం కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా, అందుకని 10కి అయితే మొదలు పెట్టాను. వంట అయ్యేసరికి నాకు 11 అయిపోయింది. ఇంక ఇదంతా క్లీన్ చేసుకున్నానండి వంట అయిపోయిన తర్వాత. ఇంకా ఈరోజు టిఫిన్ చేయాల. ఇంకా 11కి అంటే నైట్ అనేది ఫుడ్ నేను 7:30కి అలా తీసుకున్నానండి. అదే నాకు కడుపులో ఉంది అనిపించింది. ఇంకా మామూలుగా టిఫిన్ అయితే 10కి తింటా, కానీ ఈరోజు చికెన్ కదా, ఇంకా 11కి తినేసి ఇంకా సాయంత్రం వచ్చి అదే 6కి అప్పుడు తిన్నాంలే అని నాకు అనిపించిందండి. ఇలా చేస్తే మనకి బాడీకి ఫీల్ బాగుంటుంది, అంటే ఒళ్ళు తేలిక పడుద్దని నాకు అంటే కొన్ని విన్నాను, నేను ఫాలో కూడా అయ్యానండి. అందుకే నాకు బాడీకి బాగుంటుంది, నా మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంతకీ తలపేసి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, కరెక్ట్గా దేవి అక్క 12 గంటలకు ఫోన్ చేసిందండి. ఈరోజే కటింగ్ చేశారు, నువ్వు వస్తావా రావా అని. నేను కూడా కుట్టి పావడాలు కుట్టి ఎప్పుడు 10 రోజులు అయిపోయింది అనమాట. అందుకే బోర్ కొడతా ఉండింది, అందుకే ఏం అర్థం కాక ఇలా వీడియోలు చేసుకుంటూ వచ్చాను. ఇంకా మళ్ళీ కూడా చేస్తాలేండి, జనవరి దాకా టైం తీసుకున్నా చేద్దామని, ఖచ్చితంగా జనవరి దాకా చేస్తాను. ఆ తర్వాత అయితే అయినట్టు, లేకపోతే ఇంక అంతే, మనకి అంతవరకు రాసి పెట్టుందని అనుకుంటా. మన కొత్త సబ్స్క్రైబర్లు ఉన్నారు కదండి, ఈ మధ్య ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళకైతే తెలియదు అనమాట పావడాలు నేను కుట్టేది. ఓన్లీ ఇలా వంటలు చేసి బ్లాగ్స్ చేసేది ఒకటే మాత్రమే తెలుసు. అప్పుడప్పుడు పాపం ఎవరో ఒకరు చేస్తూ ఉంటారండి, అక్క ఏమక్క ఇంకా పావడాలు తేలేదు. ఈ మధ్య కూడా ఎవరో అడిగారండి, లత ఏం లెహంగాలు కుట్టట్లేదని ఏమోనని అడిగారు. నేనైతే కుడుతున్నానండి. అంటే అప్పుడప్పుడు క్లాత్ అనేది పైన ఆగిపోతుందని అన్నోళ్ళు అయితే కొంచెం ఆగి ఆగి కటింగ్ అయితే చేస్తున్నారు. మళ్ళీ నేను వాళ్ళు కటింగ్ చేసినప్పుడు నాకు టైమింగ్స్ అయితే కుదరటం లేదండి. పిల్లలకి ఏమో ఒక్క పూట బడి కదా, అందుకని మా ఆయనకి ఇటు సైడ్ ఏమో నెల్లూరుకి పనికి వెళ్ళిపోతాడు. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాతే నాకు కుదరద్ది.
పావడాలు తీసుకోవడానికండి. అంటే మా పిల్లల స్కూల్ వెనకాలే కదా వాళ్ళు అదే పావడాలది షాప్ ఉండేది. అందుకని వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు నేను ఆ టైం కల్లా అందించేసేయాలి వాళ్ళకి. అంటే వన్ డే ఈరోజు కుట్టానంటే రేపు బాను ఎల్లుండి పోయి ఇచ్చేసి వస్తానన్నమాట. ఇదిగోండి మా దేవి అక్క. కరెక్ట్గా నేను వచ్చే టైంకి అయితే అక్క అయితే ఫోన్ చేసిందండి. ఒక గంట తర్వాత కానీ చేసిందంటే నేను మళ్ళీ రాలేను, ఎందుకంటే పిల్లలు ఇంటికి వచ్చేస్తారు, మళ్ళీ మా ఆయనేమో నెల్లూరుకి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఈరోజు కూడా ఖాళీ అనమాట. కరెక్ట్గా 12కి చేసేసింది అక్క. అందుకని వెంటనే వెళ్ళి మా ఆయన కూడా అప్పుడే వెళ్తున్నాడు, ఒక పూట పడి కదా వీళ్ళకి తీసుకొచ్చేదానికి. అందుకని అప్పుడు నేను కూడా మా ఆయనతో వెళ్ళిపోయి ఇదిగో ఇంకా పావడాలు అయితే తీసుకున్నాను. ఒకసారి అయితే లెక్క పెట్టుకుంటున్నానండి. ఇంకా అయితే తీసుకెళ్ళమన్నారండి కుట్టేదానికి. నేను కుట్టేదానికి తీసుకోవాలంటే బండి ఎక్కేటప్పుడు పిల్లల బ్యాగులు ఇవన్నీ ఉంటాయి కదా, పట్టుకునేదానికి స్పేస్ ఉండదు. మళ్ళీ రేపు వచ్చి తీసుకుంటా లేక అని చెప్పేశాను. ఇంకా ఇవి ఈరోజైతే ఎలా అయినా పూర్తి చేయాలి ఇంటికి వచ్చేసి అని అనుకుంటా ఉన్నానండి. చూడండి నా మిషను 10 డేస్ అయింది తీసి అంతా బూజు పట్టేసినట్టు అయిపోయింది. ఇంకా అట్టట్ట క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. మిషన్కి అనేది ఖచ్చితంగా ఆయిల్ వేసుకోవాలండి, లేకపోతే మనం మిషన్ కుట్టేటప్పుడు గరుగ్గా ఉంటుంది, ఊరికనే దారం తెగిపోద్ది. ఈ లోపల మా వాళ్ళు వచ్చేసారండి, ఇదిగో స్కూల్ నుంచి తీసుకొచ్చేసాము. వీళ్ళకైతే అన్నం పెట్టేసి వాళ్ళైతే టీవీ చూస్తున్నారు కొద్దిసేపు. నేనైతే ఈ పావడాలు అన్నీ సర్దుకుంటా ఉన్నానండి, ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా అని. ఇంకా మిషను అన్నీ ముందుకు జరుపుకుంటున్నానండి, ఎందుకంటే గాలి రాదు. ఇంకా కొంచెం ఉబ్బరంగానే ఉంది. పొద్దునే అంత వాన పడిందా, ఇప్పుడు చూడండి మధ్యాహ్నం అయ్యేసరికి ఇక బాగా ఎండగాస్తుంది. ఉబ్బరానికి అసలు తట్టుకోలేకపోతే పై ఫ్యాన్ తిరిగినా అరేకులు సెక్కి భలే సెక్కగా ఉంటుంది. ఇంకా కుట్టాలన్నా కూడా ఇంకేం అర్థం కాక వేరే చిన్న ఫ్యాన్ ఉండింది, అదైతే సెట్ చేసేసుకున్నానండి. ఈ పావడాలు అయితే రేపటికల్లా క్లియర్ చేద్దామని అయితే మిషన్ మీద అయితే కూర్చున్నానండి. ఫస్ట్ అయితే ఒకటి కుట్టి చూశాను. 10 డేస్ అయింది కదా, కొంచెం హ్యాండు తిరగల ఫస్ట్. నెక్స్ట్ వచ్చి రెండో పావడా వచ్చేసి చాలా ఈజీగా కుట్టేశాను అనమాట. ఇంకా 10 పావడాలు అయితే వరుసగా అట్లా లేపేశాను. ఇంకా మళ్ళీ మా వాళ్ళు తినేశారు కదా, ఇంక ఇంట్లో అంతా అన్నం అంతా పోసుండరు, వాళ్ళు తినేదేమో ఇంత పోసేది అంత అన్నట్టు చేస్తారు ఇల్లంతా. అందుకని ముందు ఇల్లు క్లీనింగ్ చేసుకున్న తర్వాతే మిషన్ అయితే ఎక్కుతానండి. ఫస్ట్లో నేను అంటే ఇంటికి తెచ్చుకొని కుట్టేటప్పుడు అండి ఒక్క పావడ అయితే కుట్టి అంటే వాళ్ళు అడిగారు, మీరు ఇంటికాడ ఎన్ని ఎన్ని కుట్టగలుగుతారో ఒకసారి అయితే చూసుకొని రమ్మని. నేనైతే ఫస్ట్ ఒక 5 పావడాలు తెచ్చాను. అప్పుడు మోటార్ అయితే లేదు నా దగ్గర. ఫస్ట్ ఒక్కటే ఒక పావడా కుట్టానండి. 45 నిమిషాలు పట్టింది. నాకైతే భయం వేసింది, ఏంది 45 నిమిషాలు పట్టింది, 4 రూపాయలకి 45 నిమిషాలు కుట్టాలా అనిపించింది. నెక్స్ట్ అంటే 10 మినిట్స్కి ఒక పావడైతే ఇప్పుడు మనకి బాగా చేయి తిరిగిందంటే 5 నిమిషాలు కుట్టేవాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పుడు అక్కడ జాక్ మిషన్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద మిషన్లు వాళ్ళ షాప్లో, అక్కడైతే 5 మినిట్స్లో ఒక పావడ కుట్టేస్తారండి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన టిప్స్తో అయితే ఇంకా చాలా సింపుల్. అప్పుడైతే రెండు రెండు కుట్లు వేసుకొని వస్తూ ఉండేది. ఇప్పుడైతే ఒకటే కుట్టు మీద చాలా సింపుల్, ఒక 10 మినిట్స్లో అయితే పావడైతే కుట్టేస్తారండి. నాకైతే ఈ పని అనేది కూడా చాలా ఈజీ అయిపోయిందనమాట. ఒక అరగంట ఒక 30 పావడాలు కుట్టారంటే అరగంట సేవింగ్ అనేది టైం అయితే మనకు కలిసి వస్తుంది. అంటే వాళ్ళు చెప్పిన టిప్స్ అయితే ఈసారి అయితే నెక్స్ట్ వీడియోలో కాకుండా తర్వాతైనా చెప్తాను. ఇంకొక పావడాలో వాళ్ళు ఎంత సింపుల్గా పావడా అనేది కుట్టడం చెప్పారో నేనైతే ఇంకొక వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. నాకు తెలిసి మీలలో కూడా చాలామంది ఇంట్లోనే ఇలా పావడాలు అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు కదా. నేనైతే గంటకు వచ్చి ఒక 10 పావడాలు అయితే కుడతానండి. 2-2.5 గంట అయితే 30, నాకు ఇచ్చిన పావడాలు 31 అండి. ప్రస్తుతానికైతే ఒక 20 అయితే కుట్టేసేసాను. చూపిస్తానండి మీకు. ఫస్ట్ పావడా ఇది కుట్టానమాట. ఎన్ని పావడాలు కుట్టాను అనుకుంటున్నారా? 26 పావడాలు అయితే 2 అవర్స్లో అయితే కుట్టి పడేసానండి. అంటే బాగా అట్లా కూర్చోవాలి కానీ వీటిల్లో కూడా మంచి ఆదాయం ఉంటుందండి. రోజు ఇంట్లో కూర్చొని కనీసం 150, 170 అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు బయటకు వెళ్ళేదాని బదులు.